హలో అందరికీ, ఈరోజైతే మీతో సొరకాయ ఫ్రై రెసిపీ షేర్ చేస్తున్నాను. సొరకాయతో ఫ్రై ఎలా చేస్తారు అనుకుంటారేమో, అది వాటరీగా అయిపోతుంది అనుకుంటున్నారా? లేదండి, చాలా మంచిగా వస్తుంది, డ్రైగానే వస్తుంది అనమాట. రెసిపీ అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు అయితే కూడా యాడ్ చేసుకోండి. కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేసుకోండి. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. సొరకాయ ముక్కలో ఏదైనా వాటర్ ఉంటే అది కూడా ఫాస్ట్గా బయట వచ్చేస్తుంది. ఎప్పుడు అసలు ఆ సొరకాయతో ఏ కర్రీ తినని వాళ్ళైనా కూడా ఈ ఫ్రై రెసిపీ అయితే మాత్రము చాలా ఇష్టంగా తింటారు. మీరైతే ఒకసారి ట్రై చేయండి. సొరకాయ ముక్కలు చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ సొరకాయ ముక్కలు మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేస్తే దానిలోంచి వాటర్ అనేది అయితే ఎక్కువగా బయట వచ్చేస్తుంది. ఇది మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితేనే సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో కారం కూడా యాడ్ చేసుకోండి. దీనిలో అయితే నేను పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను. నేనైతే పప్పుల పొడి చేసుకునేటప్పుడు పీనట్లు కూడా యాడ్ చేసుకుంటాను, కొన్ని నువ్వులు అయితే కూడా యాడ్ చేసుకుంటాను. నార్మల్గా అందరూ పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి మాత్రమే యాడ్ చేస్తారు కదా, నేనైతే కొంచెం ఎండబెట్టినటువంటి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాను. నువ్వులు, పీనట్స్ ఉండడం వల్ల అయితే మాత్రం కొంచెం కమ్మటి టేస్ట్ వస్తుంది, దానివల్ల అయితే అందరికీ నచ్చుతుంది. పప్పుల పొడి యాడ్ చేసి అయితే కొంచెం సేపు మిక్స్ చేసుకోండి. సొరకాయ తాలింపు అయితే కూడా రెడీ అయిపోతుంది. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.